ఈ ఫామ్ అంటే ఈ గొర్రెలు కానీ మేకలు కానీ ఈ విధానంలో చాలాలి అంటే ఎంతవరకు రైతుకు భూమి ఉండాలి?
అరెకరం ఉన్నా సరిపోతుందండి.
అరెకరం ఉన్న వాటర్ ఉండి ఉంటే.
వాటర్ ఉండి అరెకరం భూమి ఉన్నా సరిపోతుంది.
ఇవి ఎక్కడి నుంచి మీరు సేకరిస్తున్నారు?
మేము వివిధ మార్కెట్లో నుంచి అండి, రైతుల దగ్గర నుంచి సేకరిస్తాము.
అంటే మన స్టేట్ బ్రీడ్సే కదా ఇవన్నీ కూడా?
ఇవన్నీ తెలంగాణ బ్రీడ్స్ అండి, local available breeds.
Okay sir, మీరు ఇక్కడ 400 రూపాయలకు అని చెప్పేసి కేజీ 400 రూపాయలు అంటే లైవ్ ఇస్తున్నారా, మటన్ ఇస్తున్నారా?
మటన్ కాదండి, లైవ్ యాజ్ it ఈస్గా జోకిస్తాము, ప్రాణంతో ఇస్తాము. ఎన్ని కిలోలు అయితే అన్ని 400 రూపాయలు పర్ కేజీ
400 కేజీ లెక్క లైవ్లో ఇస్తున్నారు.
లైవ్లో ఇస్తాము.
ఓకే అండి. ఈ చుట్టుపక్కల ఉన్న ప్రాంతంలో ఉన్న వ్యక్తులకు కానీ అంటే అవసరాల రీత్యా కానీ సాదుకోవడానికి కానీ మీ దగ్గరికి వస్తే మీరు ఆ జాతిలో ఉన్న మేకలు కానీ గొర్రెలు కానీ ఇవ్వగలుగుతారా?
జనరల్గా సాదుకోవటానికి ఇచ్చేంత చిన్న వయసు మా దగ్గర ఉండవండి. మాది ఏమన్నా మీట్ పర్పస్ అండి.
ఓకే.
మీట్ పర్పస్కి ప్రస్తుతానికైతే మీట్ పర్పస్కే అండి. ముందు ముందు సాదుకోవటానికి కూడా ముందు ముందు ప్రయత్నం చేస్తాము. కాకపోతే ఈ రోజు ఉన్న పరిస్థితుల్లో మీట్ పర్పస్కే ఇస్తాం.
ఏదైనా ఎందుకంటే శుభకార్యాలు అవి జరిగినప్పుడు వాటికి మాత్రం ఉపయోగించుకోవడానికి ఉపయోగపడుతుంది.
అవును.
దాంతోపాటు ఇక్కడ కోళ్ళు కూడా
ఇటే చూడు చేసుకుందాం. అది చేసుకుంటారు.
నీ పని నువ్వు చేసుకో. ఇదేంటిది? ఇదేంటిది? చేయి చూపెట్టింది.
ఏది
అదే మేత ఏంటిది అంటున్నా. ఇట్లా అట్లా పట్టుకొని చూపి.
మేత
ఏ గడ్డ ఇది?
ఏం చేస్తాం, ఏం చేస్తాం?
ఎయ్యి ఎయ్యి ఎయ్యి, అందులో ఎయ్యి.
అవును పిల్లగా, అయ్యో కలర్ ఉన్నాయి, అయ్యో కలర్ ఉన్నాయి. ఓయ్ ఓయ్ బాలసాయి, ఇయో కలర్ అయ్యో కలర్ ఉన్నాయి.
చాలుగా చాలు. కలర్ అయితే నాయి నల్లగున్నాయి కొద్దిగా, నల్ల కలర్.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. ఒకరి తర్వాత ఒకరు తీసుకుంటే బెటర్ ఏమో. పడుతుందా? పెట్టు.
ఈ.
పిల్లలు పెట్టిందాకా ఉంచారా? పిల్లలు పెట్టి.
ఉంచారా?
పోయినాయి
ఎక్కడ పోతాయి? మరి పిల్లలు పెట్టే
ఇటు దూడు చేసుకుందాం. అది చేసుకుంటారు.
నీ పని నువ్వు చేసుకో. ఇదేంటిది? ఇదేంటిది? చేయి చూపెట్టు నీది.
ఏది
అదే నేత ఏంటిది అంటున్నా. ఇట్లా అట్లా పట్టుకొని చూపి.
మేత
ఏ గడ్డ ఇది?
ఏం చేస్తాం ఏం చేస్తాం?
అవును పిల్లగా, అయ్యో కలర్ ఉన్నాయి, అయ్యో కలర్ ఉన్నాయి.
ఎయ్యి ఎయ్యి అందులో ఎయ్యి.
ఓయ్ ఓయ్ బాలసాయి, ఇయో కలర్ అయ్యో కలర్ ఉన్నాయి.
చాలుగా చాలు. ఈ కలర్ అయితే నా ఈ నల్లగా ఉన్నాయి కొద్దిగా, నల్ల కలర్
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. ఒకరి తర్వాత ఒకరు తీసుకుంటే బెటర్ ఏమో. పట్టుందా? పెట్టు.
ఈ ఆ తోక.
పట్టినా.
ఏం చేస్తాడు అలా? ఇంకా ఖాళీగా ఉంది కదా మొత్తం.
ఈ పొద్దున
ఎన్ని గొర్రెలు ఉన్నాయి పెద్ద మనిషి? ఎన్ని ఉన్నాయి మేకలు? ఎన్ని ఉన్నాయి మేకపోతులు? ఎన్ని ఉన్నాయి?
20 అంటే 20 ఉన్నాయి.
ఎంత దాన వేయాలి?
బాకెటాడు బాకెటాడు.
బకెట్లో ఎన్ని కేజీలు పడుతుంది?
5
పూటకు ఐదా లేకపోతే గంటకు 5 కిలోలా?
పోసినప్పుడల్లా బాకెట్ పోస్తాం 5 కిలోలు.
ఎన్నిసార్లు పోస్తారు?
పొద్దున
అంటే 2 సార్లు పోస్తారా? 2 సార్లు పోస్తారా?
అయిపోయినప్పుడల్లా పోస్తాం.